హలో అండి, welcome back to our channel Konathala Vari Ammayi. మనం దసరా సిరీస్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారం గురించి మాట్లాడుకుంటున్నాం కదా. మరి ఈరోజు పదకొండవ రోజు అంటే పదకొండవ అవతారం గురించి మాట్లాడుకోవాలి. మరి పదకొండవ రోజు పదకొండవ అవతారం ఏంటి, అమ్మవారు ఏ అవతారంలో దర్శనమిస్తారు, అమ్మవారి కథ ఏంటి అన్నీ తెలుసుకునే లోపు మీ అందరికీ దసరా శుభాకాంక్షలు. ఇప్పుడు పదకొండవ రోజు పదకొండవ అవతారం అమ్మవారి గురించి, అమ్మవారి కథ ఏంటో మాట్లాడుకుందాం. మన జీవితంలో శత్రువులు కత్తి పట్టుకొని ఎదురుగా నిలబడకపోవచ్చు. చాలాసార్లు శత్రువు మాటలతోనే దాడి చేస్తాడు. ఒక్క మాట చాలు మన గుండెను గుచ్చేస్తుంది, మన ధైర్యాన్ని చెడగొడుతుంది. అలాంటి మాటలే ఒక రాక్షసునికి ఆ దైవం వరంగా ఇచ్చింది, వాక్చాతుర్యం అండ్ వాగ్బలం. అతని పేరు మదనాసురుడు. పురాణాల ప్రకారం ఒకసారి తపస్సులో ఉండి మదనాసురుడు బ్రహ్మదేవుని సంతోషపరిచాడు. బ్రహ్మదేవుని అనుగ్రహం కోరాడు. ప్రభు, నాకు వాక్శక్తి వరం ఇవ్వండి. నా నోటి నుంచి వచ్చే ప్రతి మాట శాపం, శక్తి ఎవరూ ఎదిరించలేనివిగా మారాలి. నా మాటతోనే శత్రువుల్ని జయించగలను అని వరం కోరాడు. బ్రహ్మదేవుడు కొద్దిసేపు ఆలోచించి ఇది ప్రమాదకరం అని తెలుసుకున్నా అతని తపస్సు చూసి ఆ వరం ఇచ్చేశాడు. ఆ వరం వలన మదనాసురుడు ఎవరి మీదైనా మాటతో శాపం వేస్తే వారు క్షణాల్లో నశించేవారు. అతని నాలుక నుంచి వచ్చే ప్రతి పదం అగ్నిలా మారేది. అతని శత్రువులు కత్తి, గదలు, అస్త్రాలతో వచ్చినా అతని ఒక్క శబ్దంతోనే కూలిపోతారు. మదనాసురుడు ఈ శక్తిని దుర్వినియోగం చేయటం మొదలుపెట్టాడు. భక్తులను శపించి నాశనం చేశాడు. సత్యాన్ని అణగదొక్కాడు. ప్రజల హృదయంలో భయం నింపాడు. దేవతలు కూడా అతని శబ్దశక్తిని ఎదుర్కోలేక వెనక్కి తగ్గిపోయారు. అప్పుడు సమస్త దేవతలు మహాశక్తి దగ్గరికి వెళ్లి ప్రార్థించారు. అమ్మా, అతని చేతిలో అస్త్రం లేదు, శస్త్రం లేదు. అతని శక్తి జిహ్వలో ఉంది. ఆ నాలుకను ఆపేది ఎవ్వరూ లేరు. నువ్వే మార్గం చూపాలి అని ఆ అమ్మవారిని కోరారు. అప్పుడే దేవి బగలాముఖి రూపంలో అవతరించింది. ఈ అవతారం ప్రత్యేకత పసుపు వస్త్రధారణ, అంటే శక్తి ధైర్యానికి సంకేతం. ఒక చేతిలో గద, శత్రువుల్ని మోయటానికి, మరో చేతిలో రాక్షసుని జిహ్వను పట్టుకుని ఉంటారు. ఇది బగలాముఖి దేవి యొక్క ప్రధాన చిహ్నం. మదనాసురుడు యుద్ధానికి వచ్చాడు. తన వాగ్బలంతో ఈ సృష్టిలో సత్యం నశించిపోవాలి అని శపించడం మొదలుపెట్టాడు. కానీ అప్పటి వరకు ఏ శబ్దాన్ని ఆపలేని లోకంలో ఒక్కసారిగా BagalamukhiDevi అతని నాలుకను తన వేలతో పట్టుకుంది. మదనాసురుడు కేకలేసినా మాటలు బయటకు రాలేదు. శబ్దం నిశ్శబ్దమైంది. అతని వాగ్బలం తన్ను తానే బంధించబడింది. దేవి తన గదతో అతని శక్తిని నశింపజేసింది. మదనాసురుడు తాను పొందిన వరమే తన ప్రాణాంతక శత్రువుగా మారిందని గ్రహించాడు. BagalamukhiDevi మనకు చెబుతున్నది, శత్రువులు కత్తితోనే కాదు మాటలతో కూడా దాడి చేస్తారు. అలాంటి మాటలను ఆపే శక్తి మన విశ్వాసం, మన భక్తి. నిందలు, అబద్ధాలు, కుయుక్తులు మన జీవితంలో వస్తాయి. వాటిని ఆపటానికి బగలాముఖి ఆశీస్సులు అవసరం.
భయం మనల్ని వశం చేసుకోదు. మనలో ధైర్యం ఉంటే శత్రువుల మాటలు కూడా మనపై ప్రభావం చూపవు. ప్రతిరోజు బగలాముఖి దేవిని పూజ చేస్తే శత్రువుల మాటలు మనపై ప్రభావం చూపవు. మనలోని భయాలు తగ్గిపోతాయి. మన ధైర్యం, మన విశ్వాసం మరింత బలంగా మారుతుంది. పదకొండవ అవతారం బగలాముఖి దేవి. శత్రువుల నాలుకను ఆపిన దేవి, భయాన్ని జయించిన దేవి. ఆమె శక్తి మనతో ఉండగా మనకు ఎవ్వరూ హాని చేయలేరు. బగలాముఖి అమ్మవారి ఆశీర్వాదం ప్రతి ఒక్కరి జీవితాన్ని రక్షించి ధైర్యంతో నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయండి. ఇది బగలాముఖి అమ్మవారి గురించి నాకు తెలిసిన కథ మీతో షేర్ చేసుకున్నాను. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.